ఓం నమ శివాయ నమః. జాయ వనదుర్గాయ నమః. దయ లక్ష్మీ దేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదు ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంపై శ్రద్ధ, తగినంత బుద్ధి బలం కరెక్ట్గా ఉండాలి. మనం ఒక ఒక చదువు చదువుతున్నా, ఒక ఉద్యోగం చేస్తున్నా మన దగ్గర ఉండాల్సిన కొన్ని లిమిటు, కొంత నిదానం అనేది మన దగ్గర ఉండాలి. ఆ నిదానము ప్రధానం అనేది చాలా పెద్దవాళ్ళు అంటారు. నిదానమే ప్రధానం, నిదానం మించింది ఏదీ లేదు. కాబట్టి కొన్ని తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు అవుతాయి, కొంతమందికి నిదానం వల్ల ఎన్నో నష్టాలు అవుతాయి. కొన్ని కావాల్సిన పనులు నిదానంగా చేస్తే కావు, కొన్ని పనులు ఫాస్ట్గా చేసినా కొన్ని పనులు జరగవు, అవి నిదానంలోనే అవుతాయి. వాళ్ళు అనుకుంటారు ఆ రోజు పోతే కాదు, మళ్ళీ ఇంకో రోజు పోతారు, ఇంకో రోజు పోతారు, ఇంకో రోజు పోతారు, అలాగే తిరిగి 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 నెలలు సంవత్సరాలు అది ఏ టయానికి అవుతాయో ఆ టయానికి అవుతుంది కరెక్ట్గా. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చెడు ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయి. ఎందువల్లంటే ఇలా డబ్బులు బంగారము చాలామంది ప్రజలకు ఇచ్చి ఎంతో మోసపోయి, కొంతమంది ప్రజల్ని నమ్మి ఆ నమ్మిన వాళ్ళు వీళ్ళకి సహకారం చేయకోకుండా వీళ్ళ మధ్యలో మధ్యలో కొన్ని ఇబ్బందులు పెట్టి మనశ్శాంతి లేకుండా ఎన్నో విధానాలుగా సమస్యతో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు రాబోతుంది. మరి ఉద్యోగస్తులకి ఈ నెల పదహైదు తారీఖు నుంచి మంచి ఉద్యోగము, మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు, అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా చాలా వరకు కనబడుతుంది. మరి మీరు చేయాల్సిన పై అధికారులతోని కొంత జాగ్రత్తలు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలలో కొంత ఓపిక, మరి ఆ విధంగా మీరు పాటించినట్టుగైతే మీరు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా విజయవంతమయ్యే మార్గం ఉంది. కాబట్టి ఆ విధంగా మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా మరి ఈ ఉద్యోగదారులకి కొన్ని బదిలీలు అనేది కొన్ని రాబోతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యాలు కొన్ని జాగ్రత్తగా చూసుకోండి. మరి వాహన యోగం అనేది రాబోతుంది. ఈ నెలలో ఒక వాహనం అనేది తీయబోతున్నారు. మరి ప్రేమ సమస్య ప్రేమ సమస్య చూసుకుంటే చాలా వరకు ఓర్పు అవసరం. మరి ప్రేమించావని ఆమె బుస్సు అందనుకో, నువ్వు నువ్వు కుస్సు అన్నావు అనుకో, ఆ ప్రేమ దక్కదు.
కాబట్టి ప్రేమ అంటే నాలుగు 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 సినిమాలకు పోయి నాలుగు పార్కులకు పోయి తిరిగి వచ్చినంత మార్క మాత్రంలోనే ప్రేమ కాదు. ప్రేమ అంటే ఎదుటి మనసులో ఉండాల్సిన ఆలోచనను తెలుసుకునేదే ప్రేమ. ఇద్దరు మనసులు మనసులు కలిసి ఒక కదలిక, ఒక ఆలోచనలో పోతుంటారు. ఆ ఆలోచనలో పోయేదే అదే ప్రేమ. అంతేగాని మనం ప్రేమించేసాం, అయిపోయింది, మనల్నే పెళ్లి చేసుకోవాలి అన్నట్టుగా కొంతమంది ఆలోచనలో ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎంత ప్రేమించినా కూడా వాళ్ళకి ఆ ప్రేమ దక్కదు. ఎందువల్లంటే వాళ్ళ మీద ఉండాల్సిన నాగసర్పదోషం ఎక్కువగా కనబడుతుంది. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి నాగసర్పదోషము, తర్వాత ఇలా జాతక యోగంలో రావుకేతు దోషము, ఇలాంటి మూడు దోషాలు వీళ్ళని ఘోషిస్తున్నాయి. ఈ మూడు దోషాల వల్ల వీళ్ళకి ఏ కార్యక్రమాన్ని పట్టుకోకోకుండా చేతికాడికి వచ్చిన పండు నోటికి నోటికి అందుకోకుండా పోవటం, మనకి ఇస్తానన్న వాళ్ళు ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, బిజినెస్ వస్తువులు కానీ, వ్యవసాయం వస్తువులు కానీ, మనం చేయాల్సిన పని కూడా చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం, ఇలాంటి సంఘటనలు ఎన్నో సమస్యలు మనం ఎదురు చూస్తూ ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మన కళ్ళ ముందు కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమస్యలన్నీ తీరిపోవాలి అంటే కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. మరి మీకు ఆస్తుల్లో కొన్ని కొనుగోళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా సరే అర్థం లేని పని చేసుకోవద్దండి. ఒక పని చేస్తున్నాం అనుకోండి, ఈ పని వల్ల మనకు లాభం ఉంటేనే మనం చేయాలి. మరి దానివల్ల పని లాభం లేనిది దానివల్ల మనం చేసుకున్న దాని దగ్గర వెళ్ళి దాన్ని టైం వేస్ట్ చేసుకోవటం వేస్టే కదా. ఆ విధంగా ఒక ఎదుటి మనిషిని మనం గౌరవిస్తాం. మనం ఎదుటి మనిషిని గౌరవించినప్పుడే మన విషయాలన్నీ చెబుతుంటాం. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఎక్కడ పోయినా కానీ ఎదుటివాడి ఆలోచనలు మీరు కొంచెం తీసుకొని చెయ్యాలి. మనకెంత తెలిసినా సరే పెద్దవాళ్ళ ఆశీర్వాదము, అమ్మా నాన్న ఆశీర్వాదము చాలా వరకు ఇంపార్టెంటు. కాబట్టి అధిక ఖర్చులు తగ్గించండి. రూపాయి రూపాయి మీరు మెలగబెట్టండి. ఇప్పుడు పది రూపాయలు ఉన్నాయనుకోండి, రెండు రూపాయలు ఖర్చు పెట్టేశారనుకోండి, ఆ రెండు రూపాయలే కదా అని అనుకుంటాం. కాబట్టి మీరు డబ్బుల్ని ప్రేమించాలి. ఆ ప్రేమ మీరు ప్రేమించినప్పుడే ఆ డబ్బు అనేది మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి ఆ అనుగ్రహించాలంటే మీ మీద ఉండాల్సిన దోషాలు పోవాలి కదా. మరి మీ మీద ఉండాల్సిన దోషాలు పోవాలంటే దానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఏం చేస్తే అభివృద్ధి అవుతుంది, మరి పిల్లల కళ్యాణం ఎందువల్ల కావటం లేదు, పిల్లల చదువుగా ఎందుకు బ్రేక్ అవుతుంది, పిల్లల ఉద్యోగాలు కానీ వాళ్ళ కళ్యాణాలు కానీ ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళు కానీ ఎందుకు కావట్లేదని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీకు ఏమేమి సమస్య ఉంది, ఏ సమస్య నుంచి మీరు బయటపడాలంటే దానికి మీరు ఏం చేయాలనేది రెమెడీ మేము చెప్పగలుగుతాము. కాబట్టి మీరు చేయాల్సింది ఇప్పుడు సాయిబాబా ఆరాధన చేయండి. సాయిబాబా ఆరతిని మీరు తీసుకోవాలి. కాబట్టి గురువారం రోజున శనగలతో ప్రసాదం చేసి ప్రసాదాన్ని పంచిపెట్టాలి శనగలతో. మరి మీరు ఏ కార్యక్రమైనా ఎక్కడ పోయినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. మరి ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా మీకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు తీసుకొని వెళ్ళండి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం వెళ్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో ముందు ముందే చెప్పి పోవద్దండి. నిదానమే ప్రధానం. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఒక మార్గము పరమార్గం అనేది కావాలి. అర్థం లేని పనులు చేయొద్దండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.